మాకు ఎవ్వరికి కూడా ఇక్కడ అనుమానం లేదు. నాకంటే ఎక్కువ గట్టిగా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడైతే ఈ సోషల్ మీడియాలో కానీ లేకపోతే గంజాయి కానీ ఎవరైతే అరాచకాలు చేస్తున్నారో అరాచక శక్తుల్ని పూర్తిగా కట్టడి చేయాలని డిటర్మినేషన్ వరకు ఉంది. నేను ఒకటే వారి ద్వారా మేమిద్దరం కూడా హామీ ఇస్తున్నాం, ప్రజలకు హామీ ఇస్తున్నాం, రాజీ పడం, సంఘ విద్రోహక శక్తుల్ని అరికడతాం. ఎవరైనా సోషల్ మీడియా ద్వారా ఏ ఆడబిడ్డని అవమానం చేసే విధంగా ప్రవర్తిస్తే అదే చివరి రోజు వాళ్ళు గుర్తుపెట్టుకోమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఈరోజు గౌరవప్రదంగా ఇక్కడికి వచ్చేది ప్రజా జీవితంలో ప్రజాసేవ చేయాలనుకుని వస్తాం. అలాంటిది వచ్చి తెల్లవారుతో నిద్రలేచి ఎవడు మన మీద సోషల్ మీడియాలో ఏం పెట్టాడు అని మనం చూసుకోవాల్సిన పరిస్థితి లేదు. రాజకీయాన్ని రాజకీయంగా ఛేదిద్దాం. అదే సమయంలో ఇష్టానుసారంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే మాత్రం వదిలిపెట్టం, గతం గతః. ఇక మీదట మాత్రం ఏదైతే నేను ఒకటే చెప్తున్నా, నా జీవితంలో నేను ఎక్కడా రాజీ పడను. తీవ్రవాదులపైన పోరాడాను, నా ప్రాణానికి ముప్పు వచ్చినా భయపడలేదు. మత విద్వేషాల్ని కంట్రోల్ చేశాను, ముఠా నాయకుల్ని ఎక్కడికక్కడ కట్టడి చేశాం. ఈరోజు రాయలసీమలో ముఠాలు లేకుండా, ఒకప్పుడు సినిమాలు తీస్తే రాయలసీమ కథలే పెట్టేవాడు సినిమాలంతా కూడా. అలాంటిది ఇప్పుడు వాళ్ళు సినిమాలు తీయాలన్న పాత చరిత్ర తీయడమే తప్ప ఇప్పుడు కొత్తగా ఎక్కడ సంఘటనలు లేవు, అలాంటి చరిత్ర రాదు. అదే సమయంలో ఈరోజు రౌడీలు అనేవాళ్ళు కూడా ఉన్నారు, ఇంకా అక్కడక్కడ ఉన్నారు. కొంతమంది బ్లేడ్ బ్యాచ్ అవి కూడా ఉన్నాయి. వాళ్ళకు కూడా చెప్తున్నా ఈ సభ ద్వారా, బ్లేడ్ బ్యాచ్ జాగ్రత్తగా ఉండండి, చేస్తే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టను. ఎక్కడ గట్టిగా కాదు, మీరు ఒక కన్నెర్ర చేసే వరకే కానీ zero tolerance on law and order, there is no second thought. ఇంకా పగడ్బందీగా నిర్వహిద్దాం. పోలీసు వ్యవస్థను ఇప్పటికే ప్రక్షాళన చేస్తున్నాం. ఇంకా అక్కడక్కడ ఉంటే ఒకటి రెండు ఉంటే అవి కూడా వేరేస్తాం. ఎక్కడ చూసినా పగడ్బందీ. నేను ఒకటే మా మెంబర్స్కి ఉండే మెంబర్స్ కోరుతున్నా, మీరు లా అండ్ ఆర్డర్ మీ చేతికి తీసుకోవద్దండి. ఎవరైనా సరే లా అండ్ ఆర్డర్కు విఘాతం కలిగించే వ్యక్తులుంటే మాత్రం వాళ్ళని ఉక్కు పాదంతో అణిచివేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.